హాయ్ ఫ్రెండ్స్, మన RJ kiran అక్క మతం గురించి క్లారిటీ ఇస్తుంది, చూసి తెలుసుకుందాం.
I'm a Hindu. But a Hindu means you are secular. I will never make a comment about any religion because I'm a Hindu.
ఈవిడ ఏమంటున్నారు? నేను ఒక హిందువును, నిజమైన సెక్యులర్లను, ఎప్పుడు ఇతర మతాలను కించపరచను అంట.
वो पूजा भी करता है, वो सारी चीजें। वो दिवाली हम साथ में मनाते हैं, होली हम साथ में मनाते हैं, ईद के वक्त हम उसके यहाँ जाते हैं, हम बिरयानी खाते हैं उसके घर पे बनी हुई। That is how it should be.
ఈయన నేను నా పండగ చేసుకుంటాను, హోలీ చేసుకుంటాను, అలానే ఈద్ కూడా చేసుకుంటాను, వెళ్ళి బిర్యానీ తింటాను అంట. ఈయనేమో హిందూ ఎవరు, అందరం హిందుస్థానీలం, ముందు మనుషులం. క్యా
మతం కంటే మానవత్వం గొప్పది, మనుషులుగా కలిసి ఉందామని సెక్యులరిస్టులు క్లారిటీగా చెప్తుంటే మన RJ kiran అక్క అది కాదు క్లారిటీ, నేను అసలైన క్లారిటీ చూపిస్తా అని ఏం చెప్తుందో చూడండి.
मेरे को पल्लवी बोलती है।
पल्लवी है तो तू बड़ी होके मारेगी पल्लवी को। अच्छा, और जो अभी तू बता रही थी अल्लाह को मानता है,
मैं अल्लाह को मानती हूँ तो
तो क्या हो तुम?
मैं मुसलमान।
अच्छा, और जो अल्लाह को नहीं मानता है वो?
अल्लाह बहुत मारता है उसको।
अल्लाह बहुत मारता है, तो फिर अल्लाह को नहीं मानता है वो क्या बन जाता है?
वो हिंदू।
तो अल्लाह मारता है तो तुम क्यों मारोगी?
హిందూ ఎవరు అంటే పల్లవి అంట. పెద్దగా అయినాక పల్లవిని లేకుండా చేస్తావా అంటే హా చేస్తా. నువ్వు ఎవరు అంటే నేను ఓలాని నమ్ముతా కాబట్టి నేను మరకని. ఓలాని నమ్మని వాళ్ళని ఓలా మస్తు కొడతాడు. ఓలాని నమ్మని వాడే హిందూ, వాడిని లేకుండా చెయ్యాలి. నా దగ్గర గన్నుంది, నేను పెద్దగా అయినాక షూట్ చేస్తా అంటున్నాడు. చిన్న పిల్లాడు, ఏం క్లారిటీ.
చూశారా, ఒక చిన్న పిల్లకు ఇస్లాంలోని మతోన్మాదంతో చిన్న పిల్లకు బ్రెయిన్ వాష్ చేస్తే ఆ చిన్న పిల్ల అది తెలియక హిందువులను చంపేస్తా అని అంటుంది. అది అసలైన క్లారిటీ అని మన అక్క చెబుతుంది, చూసి నేర్చుకోండి.
ఇక యువత ఏమంటున్నారో విందామా? మా ప్రభుత్వం వస్తే ఎనభై కోట్లు కాదు, ఎనభై లక్షలు కాదు, ఎనభై వేలు కాదు, ఎంతమంది ఉన్నా మిమ్మల్ని లేకుండా చేస్తాము, మమ్మల్ని ఎవడు ఆపలేడు. మా ప్రభుత్వం వస్తే మీ రామ్ మందిర్ ఉండదు, ఇప్పుడు కట్టించుకొని సంబరపడిపోతున్నారు కదా. ఇక ముసలోళ్ళ దగ్గర గురించి అసలు వెళ్లాల్సిన అవసరం లేదు. ఉల్లాల వేషాలు వేసుకుని కూర్చొని బ్రెయిన్ వాష్ చేస్తూనే ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు బ్రెయిన్ వాష్ చేసేది వీళ్ళే.
ఇప్పుడు మనం మాత్రం చేసేదేంటి? బీజేపీ అండ చూసుకుని ఇస్లాం మీద ఇతర మతాల మీద దాడి చేస్తామని చెప్పట్లేదా? మసీదుల మీద గుడులు కడతామని చెప్పట్లేదా? ఈ దేశాన్ని హిందూ దేశంగా మారుస్తామని చెప్పట్లేదా? జనాలకి బ్రెయిన్ వాష్ చేయట్లేదా? ఇంత చెప్పి లాస్ట్కి మన అక్క చెప్పింది ఏంటంటే,
ఈ వీడియో చేయడానికి కారణం ఎవరు మారాలి, ఎవరిని చూసి ఎవరు భయపడాలి, ఎవరు శత్రువుని గుర్తించాలి. హిందువులకు శాస్త్రాలు కావాలి, శస్త్రాలు కావాలి, శత్రుబోధ జరగాలి.
అది క్లారిటీ. ఇతర మతాల మీద మతోన్మాదంతో దాడి చేయాలి, హింస చేయాలి. ఆ మతం మతాన్ని కాపాడుకోవడానికి జిహాద్ చేయాలి అంటుంది. మన మతం మతాన్ని కాపాడుకోవడానికి ధర్మ యుద్ధం చేయాలి అంటుంది. ఇద్దరికి తేడా ఏముంది? యుద్ధం కాదు, మతాలకు అతీతంగా అందరం కలిసి ఉందాం అని అంటుంది సెక్యులరిస్టులు. ఇందులో ఎవరికి ఎక్కువ క్లారిటీ ఉందో మీరు చెప్పండి.